BC లకు మేలు జరుగుతుందనే కులగణనను ప్రతిపక్షాలు నేరుగా వ్యతిరేకించకుండా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నాయని డిప్యూటీ సీఎం భట్టి మండిపడ్డారు. కులగణన సర్వేలో కూడా బీఆర్ఎస్ నేతలు పాల్గొనలేదన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకి ఈ స్థానిక సంస్థల్లో కానీ ఉద్యోగాల్లో కానీ కల్పించేటువంటి రిజర్వేషన్ ఇది ఒక పెద్ద సామాజిక మార్పుకి నాంది కాబోతా ఉంది. అటువంటి సామాజిక మార్పుకి నాంది కాబోతుంది కాబట్టే దాన్ని నేరుగా వ్యతిరేకించలేక కులగణనలో కనీసం పార్టిసిపేట్ చేయనటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం ఎక్కడ బీసీలకి మేలు జరుగుతుందో అని చెప్పి దాన్ని వ్యతిరేకించడం కోసం నేరుగా వ్యతిరేకించలేక ఇండైరెక్ట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పేలుతా ఉంది. బసవేశ్వరుడు సాక్షిగా చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని కుయెత్తులు పాడినా ఈ రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాల కోసం నిటారుగా నిలబడి బసవేశ్వరుడు ఆలోచనల్ని అమలు చేస్తుందని కూడా చాలా స్పందనగా చెప్తా ఉన్నాం.